క్రైస్తవులమైన మనము ఎంత కాలము క్రితము రక్షింపబడినాము అనేది ముఖ్యం కాదు, ఎంత ఆత్మీయంగా ఎదిగామనేది ముఖ్యము, ఎంతగా జీవితము మారింది అనేది ముఖ్యము, ఎంతగా జీవన విధానము మారింది అనేది ముఖ్యము, ఎంతగా ఆత్మ ఆధీనములో ఉండి జీవిస్తూ ఉన్నాము అనేదే ముఖ్యము. ఇప్పుడు కొన్నింటిని పరిశీలించుకుందాం. ఒకటి, మన ప్రార్థనా సమయము పెరిగిందా? రెండు, మన వాక్య ధ్యాన సమయం పెరిగిందా? మూడు, మందిర సహవాసములో ఉండే సమయము పెరిగిందా? నాలుగు, దేవుని ద్వారా వచ్చు ఆత్మీయ ఆశీర్వాదాలనే చూస్తూ ఉన్నామా? ఐదు, భౌతిక ఆశీర్వాదాల వైపు ప్రాధాన్యత మనకు తగ్గినదా? ఆరు, మన భాష మృదువుగా ఉన్నదా? ఏడు, మన వేషధారణపై మక్కువ తగ్గిందా? ఎనిమిది, సమాజంలో గొప్పగా గుర్తింపు పొందాలనే కాంక్ష తగ్గిందా? తొమ్మిది, ధనము, బంగారము, ఆస్తి, ఐశ్వర్యాలపై కాంక్ష తగ్గిందా? పది, గర్వము, అతిశయము తగ్గినదా? పదకొండు, పేదలను చూస్తే తేలికగా చూస్తూ ఉన్నామా? దేవుని బిడ్డలని విలువగా చూస్తున్నామా? పన్నెండు, పేదలపై జాలి, దయ, కరుణ ఉంటూ ఉన్నదా? లేదా తేలిక స్వభావము ఉంటూ ఉన్నదా? పదమూడు, పెద్దలపై, తల్లిదండ్రులపై మనలను దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్న కొద్దీ గౌరవ భాగము పెరుగుతున్నదా, తగ్గుతూ ఉన్నదా? పద్నాలుగు, ఇతరులను క్షమిస్తూ ఉన్నామా? పదిహేను, మనలను బట్టి దేవుడు మహిమపరచబడుచున్నాడా, దూషింపబడుచున్నాడా? పదహారు, మన కోసం దేవుడు అని మనం అనుకుంటున్నామా? దేవుని కోసం మనము అని అనుకుంటున్నామా? పదిహేడు, సువార్తను ప్రకటిస్తున్నామా? పద్దెనిమిది, అనుదినము వాక్యం చదువుతూ ఉన్నామా? పంతొమ్మిది, పాపమును ఎంతగా అసహ్య ఎంతగా అసహించుకుంటూ ఉన్నామో, పాపముపై ఎంత పరిమాణములో విజయాన్ని సాధించాము? ఇరవై, యేసు ప్రభు రాకడ కొరకై మనము సిద్ధపడుతూ ఉన్నామా? ఇరవై ఒకటి, క్రీస్తు ప్రభు వారి భౌతిక రూపము మరియు ఆత్మీయ రూపమును ఎంతవరకు పొందుకున్నాము? పరీక్షించుకొనుట అవసరం. యాకోబు పత్రిక ఒకటి ఇరవై రెండు. చివరిగా ఈ వాక్యాన్ని ధ్యానిద్దాం. మీరు దేవుని వాక్యము వినువారు మాత్రమై ఉండి మిమ్ములను మీరు మోసపుచ్చుకొనకుండా దేవుని వాక్య ప్రకారము ప్రవర్తించువారు అయి ఉండుడి. God bless you. Thank you.